హాయ్ అండి, నా వీడియోలు చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thanks. ఈరోజు కొన్ని రకాల టీలను గురించి చెప్తాను. సీజన్ మారే కొంది మన శరీరంలో కొన్ని మార్పులు వస్తూ కొన్ని అసౌకర్యాలు ఏర్పడుతూ ఉంటాయి. శీతాకాలం మొదలైంది కాబట్టి మనకు జలుబు, రెసిస్టెన్స్ పవర్ తగ్గటము ఇలాంటివన్నీ కూడా సహజంగా వచ్చేటటువంటివి. దాల్చిన చెక్క టీ తాగితే మనకు రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. రోగ నిరోధక శక్తితో పాటుగా మనకు గొంతు, జీర్ణ వ్యవస్థ కూడా చక్కగా ఉంటుంది. అల్లం టీ తాగటం వలన తలనొప్పి, మైగ్రేను, జ్వరం అది రాకుండా ఉంటుంది. త్రోట్ కూడా చక్కగా ఫ్రీగా ఉంటుంది. పుదీనా టీ తాగటం వలన త్రోటు ఇన్ఫెక్షన్ రాకుండా గొంతు ఫ్రీగా ఉంటుంది. ఇంకా పుదీనా ఆకును మైగ్రేన్ ఉన్నవాళ్ళు పేస్ట్గా చేసుకొని పట్టు వేసుకోవటం, దాని స్మెల్ చూడటం కూడా మంచిదే. ఇక లెమన్ టీ తాగటం వలన మనకు ప్రధానంగా జీర్ణ వ్యవస్థ బాగుంటుంది, కడుపు నొప్పి రాకుండా చక్కగా ఉంటుంది, ఆరోగ్యంగా సి విటమిన్ ఉంటుంది కాబట్టి రెసిస్టెన్స్ పవర్ కూడా అందులో ఉంటుంది. ఇక సియా గింజల టీ తాగినట్లయితే మనిషికి జ్వరము అలాంటివి రాకుండా ఉంటుంది. చామంతి పువ్వుల టీ తాగటం వలన జ్వరం అనేటటువంటిది రాదు, చక్కగా నిద్రపోవటానికి సహకరిస్తుంది. నిద్రపోయే ముందు ఒక అరగంట చామంతి పూలను టీ చేసుకొని తాగినట్లయితే ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న టిప్స్ ఫాలో అయ్యి ఆరోగ్యంగా ఉండగలరని ఆశిస్తూ thank you.